Audio Jungle.
Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూర్ గ్రామ పంచాయతీ ఎదుట త్రాగునీటి కోసం మహిళలు ఖాళీ బిందెలతో ఆందోళన చేపట్టారు. పండగ పూట కూడా త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని రోజులు నుండి గ్రామపంచాయతీ నల్ల నీళ్లు రావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండ్లలో వాడుకోవడానికి బొట్టు నీళ్లు కూడా లేవని వాపోయారు. నీళ్ల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నాలుగు నెలలే అవుతుంది మాకు నీళ్లు రాక.
ఏనాడు బయటికి వెళ్ళలేదు. మేము ఏనాడు బయటికి వెళ్ళలేదు.
వాడలు కాదు, ఫోన్ చేసినా కానీ
ఆ
ఒక పది ఇండ్లు కావచ్చు, పది ఇండ్లకైతే ఒక రోజు వస్తలేదు.
హౌస్లో ఎండిపోతాను. వచ్చి చూడురు సార్, మీరు సుధా మీరు చూసినాకనే మా బతుకు చూడురు.
వాళ్ళు వాళ్ళు అందరు చుట్టూ బోర్లు వేసుకున్నారు. నీ అంకులలో చూడుర్రి నీళ్ళు.
ఆరు నెలలు నీళ్ళు లేక ఆరు నెలల సంది చచ్చిపోతాను.
నీళ్ళకు కొండంత పండుకోలే ఇయ్యాల సుఖ రేపు నీళ్ళు.
ఏమో చేస్తారు సార్లు వచ్చి చూడాలి హౌసులలో. ఒక్క బొట్టు నీళ్ళు లేక చచ్చిపోతాను.
ఆహా, ఆరు నెలలు అవుతుంది బిడ్డ.
ఎందుకు నీళ్ళకు?
ఆరు నెలల నుంచి మూడు రోజులకు ఒకసారి
ఆరు నెలలు అవుతుంది లేక.
మా భయపడుకుంటున్నాం, ఏదో భయపడుకుంటారు నవ్వా.
పెట్టిరు. ఆ మూడు రోజులకు ఒకసారి కూడా పెట్టలేదు, అత్తలేవు. ఇప్పుడు ఆడ పైప్ లైన్ తీసిరు,
ఏందో
రాలేదేం రాలేదు.
కూడుకోవడానికి పైప్ వలకొట్టి మరీ కూడిపిరు. అది ఆనే వరద పోతుంది మోరు మీదనే.
మరి మరి చెప్పుతాను.
మరి ఏడ మ్యాటేసి రాసుకున్నారు.
ఒక్క బొట్టు
పెట్రోల్ బోర్ నుంచి నాలుగు సార్లు
ఆ, ఎవరి ఇష్టం వాళ్ళు డైరెక్ట్ పెట్టుడు.
వాళ్ళు చూపెత్తారు ఎప్పుడన్నా ఒకసారి ఇవ్వంటే. మాకైతే నీళ్ళు అన్నీ
ఆ పైపులన్నీ చెక్కి వేసి పీకేసి గుండ్లు పెట్టుకుంటా పిట్ చేయండి.
ఆహా, మాకు రావాలంటే కొత్త లైన్ వేయాలి, పైప్ లైన్.
అవి పెట్టాలే గవేసి గుండ్లు.
ఒక్క బొట్టు మాకు ఎట్లయినా పర్వాలేదు, మాకు నీళ్ళు రావాలి అంతే.
ఆ గుండ్లు పెడితే అందరికి వస్తాయి నీళ్ళు. పొక్కలు చేసుకుంటే గుండ్లు లేని అసలే రావు నీళ్ళు.
మాకు నీళ్ళు రావాలి.
ఒక్క బొట్టు లేవు నీళ్ళు.
మాకు ఎట్లా చేసి నీళ్ళు రావాలి.
పండుగ పూట మమ్మల్ని
మమ్మల్ని అయితే బాధ పెట్టుకోకూడదు. మాకు నీళ్ళు అయితే ఫస్ట్ రావాలి. మమ్మల్ని అయితే బాధ పెట్టుకోకూడదు. ఏనాడు ఆఫీస్కు రాలేదు. ఆడోళ్ళము బిడ్డలు ఏ రోజు.
ఫోన్ చేస్తారా?